వేలాదిగా తరలి వచ్చినటువంటి సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పార్టీ పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. దాదాపుగా రాష్ట్రమంతా జయహో బీసీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు కొత్తగా పేపర్లో వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి మీడియా, అంటే ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ఏ కొద్ది మందో లబ్ధి పొందినారు ఈ రుణాలతో, లోన్లతో. ఇప్పుడు చాలా మందికి, లక్షలాది మందికి మేము పథకాల ద్వారా ఎంతో చేస్తున్నామని చెప్పి చెప్పుకుంటున్నారు. సోదరులారా, వ్యాపారవేత్తకు ఆర్థికవేత్తకు చాలా తేడా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు వ్యాపారవేత్త, చంద్రబాబు నాయుడు గారు ఆర్థికవేత్త. వ్యాపారవేత్త సొంత లాభం చూసుకుంటాడు, ఆర్థికవేత్త సమాజాన్ని నిర్మిస్తాడు, సమాజంలో ఎకనామిక్ పవర్ హౌసెస్ నిర్మిస్తాడు. అది జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉండేటువంటి తేడా. బాగా గమనించండి. నిన్న ఒకటి ప్రోగ్రాం జరిగింది, ఆసరానో ఏదో ప్రోగ్రాం జరిగింది, ఆసరానో చేయూత ఏదో ఆసరా, ఆ వేలాదిగా మహిళల్ని, డ్వాక్రా మహిళలందరినీ పోగేసి అందరి ముందర అవి పంచిపెట్టినారు. నాకు అనిపించింది టోటల్గా ఆడవాళ్ళందరినీ ఇక్కడ పెట్టారు, ఆడవాళ్ళకి ఏదో వాళ్ళ అకౌంట్లో పథకాలు వేస్తామంటున్నారు, దీన్ని నమ్ముకొని మేము సిద్ధమని ఆయన అంటున్నాడు అని చెప్పి అనిపించింది. మా ఇంటి ముందర ముసలాయమ్మ ఏం పోతా ఉండే, ఆమె రోజు గంపలో జామకాయలు, ఆకుకూర, లేకపోతే కనుక టమాటకాయలు ఏవోటి పోయి టౌన్లోకి పోయి అమ్ముకొని వస్తుంది. నిన్న సాయంత్రం ఆయమ్మను మాట్లాడిస్తే, ఏమ్మా నీకు కూడా వచ్చిందే, పోయింటివే తీసుకుంటేవే లెక్క అని. వచ్చింది సార్ అనే. ఏమ్మా సంతోషమేనా, ఓటు ఎవరికి వేస్తావు, ఏం పరిస్థితి ఏమేంటి? ఏం సంతోషం సార్, ఎన్ని పథకాలు అయితే అన్నా క్యాంటీన్కి సమానం సార్. నువ్వే చూస్తాను, రోజు పొద్దున్నే మూటెత్తుకొని పోతాను, ఇవి అమ్ముకునే వాళ్ళకి సాయంత్రం అయిపోతుంది, పొద్దున్నే టిఫిను, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ సాయంత్రం తినేసరికి నూట యాభై రూపాయలు నాకు ఖర్చు వస్తుంది, సంపాదించి మూడు వందలు నూట యాభై రూపాయలు నా తిండికే పోతుంది, అన్నా క్యాంటీన్ అంటే పదహైదు రూపాయలతో అయిపోతాండే సార్. ఆ లెక్కను లెక్కేస్తే ఆ అమ్మకు రెండున్నర లక్ష ఖర్చు అవుతుంది ఈ ఐదేళ్లలో. ఈ ఆసరా ఐదేళ్ళ అమ్మకి ఇచ్చింటే డెబ్బై ఐదు వేలు ఇచ్చింటారు కదా. సో అన్నా క్యాంటీన్కి ఈ పథకాలన్నీ దిగదుడిపే. రోడ్లో ఇప్పుడు మనం చూస్తే బజ్జీల బండి పెట్టుకున్న వాళ్ళు, అరటి పండ్ల బండి పెట్టుకున్న వాళ్ళు, చిన్న చిన్న రోడ్డు మీద ఇడ్లీ అమ్ముకునే వాళ్ళు వీళ్ళంతా ఉంటారు. ఇడ్లీ అమ్ముకునే వాళ్ళు ఆ ఇడ్లీలే తినొచ్చు, సమస్య కాదు. మిగతా వాళ్ళు kadiriలో వ్యాపారం చేసుకునే వాళ్ళు, రోడ్ల మీద చేసుకునే వాళ్ళు మూడు పూటలా తినాలంటే నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు అన్నా క్యాంటీన్లో ఐదు ఐదు రూపాయలు పదహైదు రూపాయలతో కడుపు నింపుకునే వాళ్ళు. సో ఇది ఎంత ఆర్థిక భారాన్ని వాళ్ళ మీద వేస్తుంది. ఇవాళ వాళ్ళు సిద్ధం అంటున్నారు, మనం కూడా సిద్ధంగా ఉండండి. ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి బాకీ ఉన్నాడు, ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి బాకీ ఉన్నాడు. స్టిక్కర్ వేసి మేము మీకు ఇంత ఇచ్చినామంటున్నారు, కాదు, ఇంకా ఇవ్వాల్సింది ఉంది. ఎందుకంటే మన దగ్గర నుంచి లాక్కోండేది చాలా ఉంది. కరెంటు బిల్లుల రూపంలో, మందు నూరు రూపాయల క్వార్టర్ మీద పీక్కుంటారు మన దగ్గర కదా, అవునా కదా? అదే లక్ష ఎనభై వేలు ఉంది. కరెంటు బిల్లులో పీక్కొనేది ఉంది. ఇట్లా ప్రతి దాంట్లోనూ మన విద్యార్థులు, ఇంటర్మీడియట్ విద్యార్థులు దాదాపు స్కూళ్ళన్నీ సొంత ఊర్లో ఉంటాయి. మధ్యాహ్న భోజనంలో ఇబ్బంది ఉన్నా పిల్లోడు ఇంటికి వచ్చి తినిపోతాడు. కానీ ఇంటర్మీడియట్ మన ఊర్లో ఉండదు, పట్టణానికి వెళ్ళి చదువుకుంటూ ఉంటారు. పట్టణంలో చదువుకుంటేప్పుడు మధ్యాహ్నం భోజనం ప్రాబ్లం అవుతుందని చంద్రబాబు నాయుడు గారు ఈ మిడ్ డే మీల్స్ ఇంటర్ వాళ్ళకు కూడా అప్లై చేసినాడు.
సార్ మద్య నిషేధం నిషేధించి సార్ ఓట్లు అడిగేదాన్ని
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తానట్లే ఇంటర్మీడియట్ పిల్లలకి మిడ్ డే మీల్స్ తీసేసినారు. వాళ్ళు మళ్ళీ అరవై రూపాయలు పెట్టి తినాలి. అన్నా క్యాంటీన్ అంటే ఐదు రూపాయలతో అయిపోయింది.
ఐదు రూపాయలు సార్.
ఇట్లా ప్రతి చోట ప్రతి చోట ఆర్థికంగా ఎంత భారం పడుతుంది ప్రతి కుటుంబం మీద అనేది మీరు తెలుసుకుంటే ఆయన మనకి ఎంత బాకీ ఉన్నాడనేది మనకు అర్థమవుతుంది. ఏం పర్వాలేదు, మనం కూడా సిద్ధంగా ఉండండి. తెస్తారు కట్టలు కట్టలు, బాకీ చెల్లిస్తారు మనకి, తీసుకోండి. మనం రుణపడిన వ్యక్తులు కూడా ఉన్నారు ఇక్కడ. ఇరవై సంవత్సరాలుగా ఇన్ని సర్వీసెస్ చేస్తూ తెలుగుదేశం పార్టీకి వెన్నెముకగా ఉన్నాడే కందికుంట ప్రసాద్, ఆయనకు మనం రుణపడి ఉన్నామా లేదా? జయహో బీసీ సదస్సు వేదిక నుంచి అడుగుతున్నాను, కనుచూపు మేరలో ఇంత నాయకత్వ లక్ష్యాలు ఉన్నటువంటి మరొక బీసీ నాయకుడు మీకు కనిపిస్తున్నాడా? మరి ఎందుకయ్యా ఆయనకు ఓట్లు లేకుండా ప్రతిసారి దగా జరుగుతోంది? ఈసారి బలంగా ఆయన రుణం తీర్చుకోవాల్సిన అవసరం కూడా మనకుంది. బాగా గమనించండి సోదరులారా, మనకు చంద్రబాబు నాయుడు గారి కాలంలో నాలుగు లక్షల మంది వివిధ రకాలైన లోన్ల ద్వారా లబ్ధి పొంది కుటుంబాన్ని స్థిరపరచుకున్నారు. ఇప్పుడు వచ్చే ఈ స్కీములతో ఏ స్కీముతో కుటుంబాలు స్థిరపడవు, తిండి జరుగుతుందంతే, కుటుంబాలు స్థిరపడవు. కుటుంబాలు స్థిరపడాలంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి ఆర్థికవేత్త కావాలా. చంద్రబాబు నాయుడు కాలంలో విదేశీ విద్య కింద రెండు వేల మంది బీసీ విద్యార్థులు ఇప్పుడు ఫారిన్ లో చదువుకున్నారు. ఇప్పుడు అవకాశం మనకుందా? లేదు.
కరెక్టే సార్.
ఫీజు రీయింబర్స్ కూడా పీజీ కోర్సెస్కి ఫీజు రీయింబర్స్ ఉండింది, ఇప్పుడు లేదు, తీసేశారు.
కట్టినాం సార్.
అలాగే మూడు వందల నలభై రకాల పనిముట్లు చేతివృత్తుల వారికి పంపిణీ చేశారు. ఇప్పుడు ఏమైనా ఇస్తున్నారా? ఫామ్ ఇంప్లిమెంట్స్ కింద ట్రాక్టర్లు ఇచ్చినారు, ఇప్పుడు ఇస్తున్నారా? పది మందికి ఇరవై మందికి కల్పిస్తున్నారు, కొట్టుకొని చావండి అని. ఎవడోడు బలమైన లీడర్ దాన్ని ఇంట్లో పెట్టుకుంటాడు. సో ఈ విధమైన చేతి వృత్తుల వారికి చేయూత లభించిండేది చంద్రబాబు నాయుడు గారి కాలంలోనే. సంక్షేమ పథకాలన్నింటినీ చూసి మోసపోద్దండి, వాటి వెనకాల నిగూఢ అర్థం చాలా ఉంది. కాబట్టి సోదరులారా, ఏ రాష్ట్రమైనా బాగుండాలంటే తల్లి లాంటి లాలన, తండ్రి లాంటి భరోసా రెండూ ఉండాలి. ఒకటే ఉంటే సరిపోదు. తండ్రి లాంటి భరోసా, తల్లి లాంటి లాలన రెండూ కావాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి గెలిపించండి. మన రాష్ట్ర భవిష్యత్తును మీ చేతిలో ఉన్నది. మీ రాష్ట్ర భవిష్యత్తును పరిగెత్తించాలంటే కూడా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఈసారి చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు సిద్ధం అంటున్నారు, యాత్ర సినిమాతో సిద్ధంగా ఉన్నారు.
యాత్ర సినిమా చూపించి మరోసారి మైకం కంపించాలని చెప్పేసి. ఇంకో పక్క రామ్ గోపాల్ వర్మతో సిద్ధంగా ఉన్నారు తిట్టించి ఇంకో సినిమా తీచ్చేకి. ఇంకో పక్క శ్రీరెడ్డితో కూడా సిద్ధంగా ఉన్నారు, శ్రీరెడ్డితో కామెంట్లు పెట్టించేకి. ఈ రకమైన అన్ని రకాలంగా సన్నద్ధంగా ఉన్నాం కాబట్టి సిద్ధం అంటున్నారు. మనం కూడా సిద్ధంగానే ఉన్నాం, మనకు కూడా అస్త్రాలు ఉన్నాయి. ఈసారి జాగ్రత్తతో ఉండి వాళ్ళ ప్లాన్లన్నింటినీ తిప్పికొట్టి ఒక్కొక్కరు నలుగురిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓట్లు వేయించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండి కార్యం నెరవేరుస్తారని ఆశిస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు.